జై శ్రీరామ్. ఇది హ్యుందాయ్ క్రెటా 1.6 SX, 2015 10వ నెల రిజిస్ట్రేషన్, 2015 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2015 11వ నెల రిజిస్ట్రేషన్. బండ్ల మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది సార్. మిగతా పీస్లు అన్ని వర్జిన్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. ఫ్రంట్ టైర్లు వచ్చేసి 30 to 40% వరకు ఫ్రంట్ టైర్లు ఉన్నాయి. ఇది షోరూమ్తో వచ్చిన అలాయ్స్ కాక మళ్ళీ వాళ్ళు ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నారు. సెన్సార్కి ఇది ఒకటి. డోర్లు కూడా అన్ని వర్జిన్ సార్. ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. ఎక్కడ రస్ట్ కూడా రాలేదు. నాలుగు power windows, auto side mirror auto fold switch, steering volume controls. 85,137 kilometre తిరిగింది. స్టీరింగ్లో ఎయిర్ బ్యాగు, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగు. కంపెనీ వచ్చిన సిస్టమ్ తీసేసేసారు, వీళ్ళు ఎక్స్ట్రా పెట్టించుకున్నారు. P reverse neutral D drive, automatic vehicle. Seat కవర్లు కూడా బాగానే ఉన్నాయి. ఇది ఒక చిన్న గీత ఉంది బండికి, ఒకటే గీత. గ్లాసులు అన్ని బిఎఫ్ కొడుతూనే ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా సైడ్ గ్లాసులు అయితే ఏ కూడా రిప్లేస్ కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రం రిప్లేస్ అయింది. రియర్ ఏసీ కూడా ఉంది. 2015 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2015 11వ నెల రిజిస్ట్రేషన్. హ్యుందాయ్ క్రెటా 1.6 SX. డోర్కు ఒక చిన్న గీత ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ ఉంది. షోరూమ్తో నచ్చిన పంచింగ్తో మొత్తం ఇక్కడ కూడా డిక్కీ కూడా ఒరిజినల్. ఇది ఇంటికా వాళ్ళ సొంత బండి సార్. వాళ్ళకు వీడియో తీయమంటే తీసుకొని వచ్చి అట్లనే ఉండే. కొంచెం డస్ట్ డస్ట్ ఉంది. స్టెప్నీ టైర్ వచ్చేసి దగ్గర దగ్గర 90% వరకు స్టెప్నీ టైర్ ఉంది సార్. బాటం కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. మొత్తం షోరూమ్తో నచ్చిన పేస్ట్తోనే ఉంది.
Reverse camera. 2015 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2015 11వ నెల registration. Hyundai క్రెటా 1.6 SX auto vehicle. Two air bags వస్తాయి, రివర్స్ కెమెరా వస్తుంది, రివర్స్ సెన్సార్ వస్తాయి. వెనక టైర్లు వచ్చేసి 50 to 60% వరకు వెనక టైర్లు ఉన్నాయి సార్. స్టెప్నీ టైర్ వచ్చేసి 90% వరకు స్టెప్నీ టైర్ ఉంది. బండ్లే మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది సార్. మిగతా గ్లాసులు ఏవి కూడా రిప్లేస్ కాలేదు. అన్ని షోరూమ్తో వచ్చిన గ్లాసులు ఉన్నాయి, అన్ని బిఎఫ్ కోట్తోనే ఉన్నాయి. డోర్లు అన్ని వచ్చాయి. ఈ డోర్ కూడా రిప్లేస్ కాలేదు. షోరూమ్తో వచ్చిన బానట్ పట్టే ఉంది. షోరూమ్తో వచ్చిన పేస్ట్తో అప్రాన్లు కూడా ఏం డ్యామేజ్ లేవు. మొత్తం షోరూమ్తో వచ్చిన అప్రాన్లే. Left apron okay, chassis position okay. Right apron okay. షోరూమ్తో వచ్చిన బానటే కంప్లీట్గా. ఇక్కడ పాన కూడా పెట్టలేరు. బంద్. 2015 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2015 11వ నెల రిజిస్ట్రేషన్. కస్టమర్ పే వచ్చేసి 6,25,000 చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది, మాట్లాడుకోవచ్చు. కేవలం 85,137 కిలోమీటర్ తిరిగింది. ఫ్రంట్ టైర్లు వచ్చేసి 30 to 40% front టైర్లు ఉన్నాయి. వెనక టైర్లు వచ్చేసి 50 to 60% వరకు వెనక టైర్లు ఉన్నాయి. స్టెప్నీ టైర్ వచ్చేసి 90% వరకు ఉంది సార్. బండ్లే మైనస్ అంటే ఇది ఒకటి, డోర్ ఒకటి మాత్రం సార్, అంతే. మిగతా అంత ఒరిజినల్ ఉంది. ఈ ఫ్రంట్ గ్లాసు, ఆ డోర్ చిన్న గీత. Hyundai క్రెటా 1.6 SX auto vehicle sir. 85,137 kilometre తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,25,000 చెప్తుంది సార్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9849364247, అది మా అన్నయ్య నెంబర్ సార్. అన్నయ్య నెంబర్ కాల్ చేయండి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ఇంకొక అన్నయ్య నెంబర్. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కాల్ చేసినా పర్లేదు సార్. జై శ్రీరామ్.